హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు పన్నెండవ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఆ బాధ్యత పుట్టింటి వారిదే అన్నట్లు నిన్న మాట్లాడిన అత్తగారి మాటలకు ఆమె గుండెల్లో గాయం రేగింది. అంటే ఆడపిల్లకు అత్తారిల్లు ప్రశ్నార్థకం, పుట్టిల్లు ప్రశ్నార్థకం. మరి ఎటు పోవాలి అసలు? తనకంటూ తన ఇల్లు ఏది? బాగోకపోతే తనను ఎవరో ఒకరు చూడాలా? ఏవేవో ప్రశ్నలు ఆమెలో మెదులుతున్నాయి. జవాబు తెలియని ప్రశ్నలుగా సంధిస్తూ ఉన్నాయి గాయపడ్డ ఆమె మనసుకు. సంఘవి మనసు బాధతో అల్లాడుతూ వినలేక అక్కడ ఉండలేక ముడుచుకుని తమ్ముడు కాళ్ళ నుండి వచ్చే వెచ్చదనానికి తల్లి పెట్ట రెక్కలో దాగిన గువ్వ పిట్టలా ముడుచుకుని పడుకుండిపోయింది సంఘవి. సతీష్, ఈ విషయం తెలుసా? మన ఊర్లో కర్ణం గారి అల్లుడు, అదే శాంతక్క భర్త అన్నాడు సమీర్. సమీర్ వచ్చాక జీవన్ మెదలకుండా కూర్చున్నాడు కుర్చీలో. పలకరించి మౌనంగా ఉన్నాడు. సమీర్ వేసుకున్న యూనిఫామ్కి భయపడుతున్నాడు ఇప్పుడు జీవన్. ఎంతైనా తప్పుడు విషయాన్ని మనసులో నిక్షిప్తం చేస్తూ చేసుకోవడం వల్ల అతనికి ఆ భయం తెలుస్తుంది. అవును, నాకు తెలిసిందన్నాడు సతీష్. అది కాదురా, పెళ్లి చేసుకున్నది భార్యను హింసలు పెట్టడానికి, అవసరాలకు వాడుకోవడానికి అలా తయారయ్యారు అత్త భర్త అంటూ చెప్పాడు ఒక రకంగా కోపంగా చూస్తూ సమీర్. అక్క అంటూ పలకరించాడు సమీర్. సతీష్ చేయి పట్టుకుని అలాగే పడుకుంది సంఘవి. ఏమిట్రా సతీష్ అలా చూస్తావు? అక్క ఒక రకంగా ఉంది, హాస్పిటల్లో చూపించాలి. ఆమె చాలా వీక్ అయిపోయింది, కనిపించడం లేదా? ఇక్కడ ఉంచడం ఎందుకు, ముందు వెంటనే తీసుకువెళ్దాం అన్నాడు కోపంగా సమీర్. అక్కడికి వద్దులే అంటున్నారు అన్నాడు సతీష్ ఆలోచనగా. మనసు బాగున్నప్పుడు ఎక్కడుంటే రెస్ట్ తీసుకుని బాగుంటుందో అక్కడికి వెళ్ళాలి కదా, తప్పదు బాధ్యత. అందుకని వాళ్ళు చెప్పారని నువ్వు వదిలిపెడతావా ఏంటి అంటున్నా. సతీష్ని మందలించినట్లు చాలా తీవ్రంగా మాట్లాడాడు. సమీర్ వెంటనే ఒక కార్ బుక్ చేశాడు. అక్క బట్టలు ఎక్కడున్నాయి అన్నాడు సమీర్. చెప్పేది వినండి, సంఘవి ఈ పరిస్థితుల్లో దూరంగా ఉంటే నేను భరించలేను అన్నాడు జీవన్. ఇదే పరిస్థితుల్లో ఇంకా కొన్ని రోజులుంటే ఎవరూ భరించలేని పరిస్థితి ఎదుర్కొంటారు. అలా ఉన్నది అక్క పరిస్థితి బాగోలేదు, వెంటనే హాస్పిటల్లో చూపించాలి అన్నాడు సమీర్. ఇంతలో సమీర్కి ఎవరో ఫోన్ చేశారు. వాడు పక్కన ఉండగానే వాడి చెల్లెల్ని ఎవడో ఎవడెవడో పెడుతుంటే ఏం చేస్తున్నాడురా, అటు ఇటు కాని చవట, వాడి ముఖానికి ఎందుకురా మళ్ళీ బిల్డప్, పట్టుకోండి, జైల్లో పెట్టండి, నేను వస్తున్నాను, వాడికి సరైన కోటింగ్ నేను ఇస్తానన్నాడు కోపంగా బూతులు తిడుతూ సమీర్. సమీర్ కోపాన్ని తిట్లను చూసి వెనక్కి తగ్గాడు జీవన్.
ఒక పక్కకు వెళ్ళి వరుణకి ఫోన్ చేసి చెప్పాడు. బాస్ గాడు ఉత్త మూర్ఖుడు. ఆ యాభై వేలలో ఏమీ ఖర్చు కాలేదు కాబట్టి ఇచ్చేద్దాంలే. మళ్ళీ సంఘవి వచ్చినప్పుడు చూసుకుందాం. ఇప్పుడు సైలెంట్గా ఉండు. పోలీస్ అంటున్నావు. చాలా కోపిష్టి. ఎవరినీ వదిలిపెట్టడు అని నువ్వే చెబుతున్నావు. అటువంటి వారితో గొడవ అనవసరం. తీగ లాగితే డొంకంతా కదులుతుంది. చెప్పింది చెయ్యి అని చెప్పింది వరుణ. మరిప్పుడు ఆ బాస్కి ఉన్న తిక్క అంటూ సంశయంగా అన్నాడు జీవన్ భయంగా. రెండు రోజులు సెలవు తీసుకో నువ్వు. వాడికి సరైన సమాన స్థితి కలిగిస్తాను. ఏం చేస్తాను నీకోసం తప్పదు కదా. ముసలివాడితో సరసం అంటూ విసుక్కుంది వరుణ. హమ్మయ్య అనుకున్నాడు జీవన్. సరస్వతి గారు పాలు చల్లార్చి పటిక బెల్లం పౌడర్ వేసి తెచ్చింది. ఇవి సంగకి సంఘవికి తాగించు, ఓపిగ్గా ఉంటుంది, మరీ నీరసంగా ఉంది సంఘవి అని చెబుతున్నప్పుడు సరస్వతి గారిలో మరీ అంత చెడ్డ మనిషిని కనిపించలేదు సతీష్కి. సతీష్ నిదానంగా వాళ్ళ అక్కకు తాగించాడు. తన జేబులో ఉన్న కర్చీఫ్తో ఆమె మూతి తుడిచాడు. అసలు ఏది కూడా పట్టించుకోవడం లేదు సంఘవి. ఆ పాలు పెదవుల వెంట కారిపోతున్నా పట్టించుకోనట్టుగా ఉంది అక్క వ్యవహారం. అర్జెంటుగా హాస్పిటల్కు తీసుకువెళ్ళాలి, లాభం లేదు అనుకున్నాడు సతీష్. ఇప్పుడు ఇంటికి వెళ్ళినా కూడా అమ్మా నాన్నలు మాటలు అక్క భరించలేదు. అత్తమామలకి ఏదో మొత్తానికి నేర్పాడు జీవన్. లేకుంటే అంతగా మాట్లాడరు. ఏం జరిగిందో అనుకున్నాడు సతీష్. ఆ తర్వాత సంఘవి బట్టలు సర్ది బ్యాగ్లో పెట్టింది సరస్వతి. సంఘవిని లేపి పైకి కూర్చోబెట్టాడు సతీష్. చాలా నీరసంగా ఉన్నది సంఘవికి. శరీరం నీరసంగా ఉన్నా కూడా ఆహారంతో ఆహారంతో సరిచేసుకోవచ్చు. కానీ మానసికంగా అలసిపోయింది సంఘవి. అందుకే ఆమె అచేతనం ఉండిపోయింది ఉండిపోతుంది. ఇంతలో ట్యాక్సీ వచ్చింది. సమీర్ బయలుదేరండి అక్క అన్నాడు జీవన్ వైపు ఒక చూపు చూస్తూ. సతీష్ దగ్గరగా వచ్చి మీ బావని నమ్మటానికి వీల్లేదు. అసలు ఇక్కడ కథేమిటో కూడా నేను తెలుసుకుంటాను. నువ్వేం ఇబ్బంది పడకు అన్నాడు సమీర్. ఏమిటి అక్క ఇలా అయిపోయిందంటూ పక్కకు వెళ్ళిన సతీష్ ఒక్కసారిగా దుఃఖితుడు అయ్యాడు. ఊరుకోరా, చాలా ధైర్యంగా ఉంటావు. ముందు ఇక్కడి నుంచి తీసుకువెళ్ళడం చాలా మంచిది. అక్కడికి వద్దు, నీతో పాటు బెంగళూరు తీసుకువెళ్ళిపో. అక్కడ నాకు తెలిసిన మంచి డాక్టర్ మానస గారి దగ్గర చూపించక్కనని చెప్పాడు సమీర్. వస్తున్న దుఃఖాన్ని కంట్రోల్ చేసుకుని కళ్ళు తుడుచుకున్నాడు సతీష్. సతీష్ వైపు చూసి సంఘవి వైపు చూసి కళ్ళ నీళ్ళు పెట్టుకున్నాడు సమీర్. ట్యాక్సీ వచ్చిందని అన్ని సామాన్లు లోపల పెడుతున్నారు. సంఘవి వైపు చూస్తున్న సరస్వతి గారికి తెలియని దుఃఖం వచ్చింది. ఇటువంటి పరిస్థితి చాలా భయంకరంగా ఉంటుంది సంఘవి. తెలియక చేసుకున్నావు ఇంత పని. కానీ నువ్వు ఆరోగ్యంగా ఉండు, మళ్ళీ మామూలు మనిషి అయ్యాక ఇక్కడికి మాత్రం వచ్చేసాయి అంటూ ప్రేమగా చెప్పారు సరస్వతి. కోపంలో ఏదో అన్నాను పక్కింటి ఆమెతో. పక్కింటి ఆమెతో కూడా ఎప్పుడూ లేనిది అలా మాట్లాడాను. వయసు పెరుగుతుంది, నాకు బీపీ వచ్చింది కదూ, అందుకే.
అందుకే అన్నది సరస్వతి బాధగా. పైకి లేచింది సంఘవి. వెళ్తున్నావా అన్నాడు జీవన్. తమ్ముడితో వెళ్తున్నాను అన్నది సంఘవి. నువ్వు లేకుండా నాకు బాధగా ఉంటుంది అన్నాడు జీవన్. బాధ ఎందుకు బావగారు, ఉన్న బాధలన్నీ తీర్చడానికి నేనున్నానుగా అన్నాడు సతీష్. సమీర్, పొద్దుపోతుంది, ముందు మీరు బయలుదేరండి అన్నాడు కోపంగా. సరస్వతి గారు బాక్స్లో కొద్దిగా నిమ్మకాయ పులిహోర రెడీ చేసి ఇచ్చారు. నీకు ఈ నీరసం పోవాలంటే ఏదో ఒకటి బలమైన ఆహారం తీసుకోవాలి సంఘవి అని చెప్పింది సరస్వతి. టాక్సీలో ఎక్కుతూ ఆ ఇంటి వైపు, అత్తగారి వైపు, జీవన్ వైపు అలాగే చూసింది సంఘవి. తెలియని దుఃఖం వచ్చేసింది సరస్వతి గారికి. లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళిపోయింది. నా ఇల్లు కలకల్లాడాలి అనుకున్నాను సంఘవి నీతో. బిడ్డను అమాయకంగా పోగొట్టుకుని అచేతనంగా నువ్వు అలా వెళ్తుంటే బాధగా ఉంది. అదే నా బిడ్డ అయితే నా కడుపులో పెట్టుకునేదాన్ని. నిన్ను అనవసరంగా కొన్ని మాటలు అన్నానని బాధపడ్డారు సరస్వతి. కారు బయలుదేరింది. సమీర్ మాట్లాడుతూ జాగ్రత్త సతీష్, ఏమీ ఆలోచించకు, అంతా బాగుంటుంది అన్నాడు. సరే ఉంటానని సమీర్ వెళ్ళిపోయాడు. సతీష్ వాళ్ళ కారు బయలుదేరింది. సతీష్ మధ్య మధ్యలో కారు ఆపుతూ సంఘవికి ఏదో ఒకటి ఇప్పిస్తూ మాట్లాడిస్తూ ప్రయాణిస్తూ ఉన్నారు. సంఘవికి ఎంతో ఇష్టమైన పాటలు దారిలో షాపులో కొన్ని డ్రైవర్కి పెట్టమని ఇచ్చాడు. ఆ పాటలు వింటూ ఉన్నా కూడా సంఘవి ఒకలాగా వాలి పడుకుంది. సతీష్ ఫ్రంట్ సీట్లో కూర్చోలేదు, అక్క పక్కనే కూర్చున్నాడు. అక్కకి ఎందుకు ఇలా ఉంది? బావగారు ఎందుకు అక్కని తీసుకురావడానికి అంత అడ్డుపడ్డారు? తెలిసే టైంకి అన్నీ తెలుస్తాయి. ముందు అక్క ఆరోగ్యమే నాకు ముఖ్యం అనుకున్నాడు సతీష్. ఫైవ్ స్టార్ చాక్లెట్ అక్క, మన ఇద్దరికి ఇష్టం కదూ, ఎప్పట్లా సగం సగం అన్నాడు సతీష్ నవ్వుతూ. నవ్వుతూ తీసుకుంది సంఘవి. అది నోట్లో పెట్టుకుంటే వెంటనే జీవన్ మాటలు గుర్తుకు వచ్చాయి. చాక్లెట్ సుందరివి, నీ ఒళ్ళంతా తేనె పట్టులా ఉంటుంది అంటున్న మాటలు గుర్తుకు వచ్చి నోట్లో పెట్టుకోబోయి ఆగిపోయింది సంఘవి. ఆమె కళ్ళల్లో నీళ్ళు చూసి ఏమైందక్క అన్నాడు సతీష్. ఆ చాక్లెట్ తను ఎంగిల్ చేస్తే లాక్కుని మరీ జీవన్ తింటూ తన నోట్లో పెడుతూ ఏవేవో చేసేవాడు. అవన్నీ గుర్తుకు వచ్చాయి. తన జీవితంలోని మధురమైన జ్ఞాపకాలన్నిటినీ మింగేసి మూడు నెలల కాలం పదే పదే గుర్తుకు వస్తూ ఇలా వేధిస్తూ ఉన్నది. పూర్వపు తన అందమైన జ్ఞాపకాలను మింగేస్తూ ఉన్నది. ఎలా చెప్పను సతీష్ నీకు, ఇప్పుడు ఈ చాక్లెట్ నాకు ఇష్టం లేదురా అని చెప్పింది సంఘవి. ఇప్పుడు ఈ చాక్లెట్ నాకు ఇష్టం లేదురా అని చెప్పింది సంఘవి. అక్క ఏం మాట్లాడుతున్నావు, ఇష్టాలు ఎలా కష్టాలు అవుతాయి ఇంతలోనే అన్నాడు సతీష్. లేదు, నా మనసుకి ఏవేవో గుర్తుకు వస్తున్నాయి అన్నది సంఘవి. అక్క ఎన్నో జరుగుతూ ఉంటాయి, పిడుగుపాటు క్షణకాలమే. అది తలుచుకుంటూ బయటకు అడుగు పెట్టకపోతే బ్రతుకు సాగుతుందా? మనసుని కంట్రోల్కి తీసుకురావాలక్క. ఎందుకు కొంచెం తిను అన్నాడు సతీష్. నాకు రుచి తెలియడం లేదు తమ్ముడు అన్నది వెక్కి వెక్కి ఏడుస్తూ సంఘవి. సరేలే వద్దులే పడుకో అక్క అంటూ తన భుజం మీదకు వాలమని చెప్పాడు సతీష్. అప్పుడు కాస్త నవ్వొచ్చి అలా వాలిపోయింది సంఘవి.
ఇంటికి చేరుకున్నారు సతీష్, సంఘవి. చుట్టూ తోట, మధ్యలో ఇల్లు చాలా బాగుంది సతీష్ అన్నది సంఘవి నవ్వుతూ. ఇల్లు తీసుకునేటప్పుడు చెప్పావుగా సలహాలు, అవన్నీ పాటించాను అని నవ్వాడు సతీష్. అవునరా, పైన ఇంటిగల వాళ్ళు ఉన్నవాళ్ళైతే సేఫ్టీగా ఉంటుంది మీలాంటి బ్యాచిలర్స్కి అంటూ పేవలంగా నవ్వింది సంఘవి. పైన సంగీత గారికి పరిచయం చేశాడు అక్కను సతీష్. మా అక్క అంటూ. మీ తమ్ముడు ఎంత మంచి అబ్బాయి, పెళ్లి కాని పిల్లలకి ఇల్లు ఇస్తే ఊరుకోరు మీ అంకుల్ గారు. సతీష్ని ఏమీ అనలేదు. నేను సతీష్ని చూసి వెంటనే రూమ్ ఇచ్చాను. అందుకు ఆఫీస్ వాళ్ళని కొద్దిగా అడిగానులే సతీష్ గురించి అంటూ నవ్వేశారు సంగీత. అంత నీరసంగా ఉన్నావేమిటి అన్నారు సతీష్ గారు. ప్రయాణం చేసినప్పుడు అక్కకు పడదు ఆంటీ అన్నాడు సతీష్ నవ్వుతూ. నారాయణరావు గారు బయటకు వచ్చారు. మేం ఆంధ్ర వైపు వాళ్ళం, ఎప్పుడో అలా ఉద్యోగరీత్యా ఇక్కడికి వచ్చి ఇల్లు కట్టుకున్నాము. మన వైపు వాళ్ళంటే అదొక ప్రేమ అన్నారు నారాయణరావు గారు. భార్యాభర్తలు ఇద్దరు అరవై ఏళ్ళు దాటినా కూడా ఎంతో హుషారుగా చక్కగా పలకరిస్తూ నవ్వుతూ ఉన్నారు. సంగీత ఈరోజు టిఫిన్ ఎక్కువ వేసేసాను తినండి సతీష్ అంటూ ప్రేమగా పెట్టింది. మీరు వెయ్యకపోయినా మమ్మల్ని చూసి పెడుతున్నారులే ఆంటీ, నాకు తెలియదా అంటూ నవ్వాడు సతీష్. పిండి ఉంది లేవయ్యా, మళ్ళీ వేసుకోవచ్చు అంటూ నవ్వింది సంగీత. సంఘవికి మనసంతా దిగులుగా ఉంది. భర్త ప్రవర్తన వల్ల ఆమె మనసు మూగపోయినట్లయిపోయింది. తల్లిదండ్రులు తనను అర్థం చేసుకోలేకపోయారన్న బాధ ఆమెకు పదే పదే గుర్తుకు వస్తూ ఉన్నది. కాసేపు తన ఉన్న పరిస్థితికి నవ్వుతున్నా కూడా మరలా జరిగిపోయిన విషయాలు తలుచుకుని బాధగా అయిపోతుంది సంఘవి ముఖం. టిఫిన్ చేసిన తర్వాత కిందకు వచ్చేశారు సతీష్, సంఘవి. అక్కడున్న మంచం మీద పడుకుంది సంఘవి. నువ్వు జరిగిపోయిన విషయంలో ఉన్న చెడు జ్ఞాపకాలను తలుచుకుంటూ బాధపడకక్క, మన చిన్నతనం గుర్తు చేసుకుంటూ ఉండాలంటూ చెబుతూ ఉన్నాడు సతీష్. ఇంతలో అంశు వచ్చింది లోపలికి. ఏమనుకుంటున్నావు? నాకు చెప్పి వెళ్ళావు. ఆ రవిశంకర్తో నేను పడలేకపోతున్నాను. అరే ఉద్యోగంలో చేరాడో లేదో ఇప్పటికి రెండుసార్లు లీవ్ పెట్టాడు. కనీసం ఫోన్ చేసి కూడా చెప్పే పని లేదా అంటూ ఒకటే తిట్లు. ఏమనుకుంటున్నావు సతీష్ అంటూ మంచం మీద పడుకున్న సంఘవి వైపు చూసి సైలెంట్గా కూర్చుంది అంశు. భయపడకక్క, బాస్ గారి చెల్లెలు అంటూ నవ్వాడు సతీష్. సారీ అండి అంటూ స్వర్ సంఘవి దగ్గర కూర్చు ఉంది అంశు. ఏం పర్వాలేదన్నది సంఘవి. అయ్యో బాబోయ్, మంచితనానికి కేర్ ఆఫ్ అడ్రస్లా ఉన్నారు మీరిద్దరూ. ఈ రోజుల్లో మీలా ఎవరున్నారంటూ ఆశ్చర్యంగా అక్క తమ్ముడు వైపు ఆశ్చర్యంగా అక్క తమ్ముడు వైపు చూస్తూ ఉన్నది అంశు. ఇప్పటి వరకు మీ తమ్ముడు ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది అంటూ తన గురించి తన కాలేజ్ గురించి అన్నీ లొల్లొడా చెప్పేస్తూ ఉన్నది అంశు. సంఘవికి ఆశ్చర్యంగా ఉంది. ఆడపిల్లలు స్వతంత్రంగా ఇంత హుషారుగా తన మనసులో మాటలను చెప్పుకుంటారా? అంశు వైపు చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది అని అలాగే చూస్తూ ఉన్నది సంఘవి. నిజమే, చిన్నతనం నుండి ఆడపిల్లలంటేనే ఎన్నో నిబంధనలు తన పుట్టింట్లో చూసి భయపడిపోయేది సంఘవి. ఎందుకు మగవాళ్ళకి ఇవేమీ అక్కర్లేదా అని అనుకునేది సంఘవి. కానీ అడగలేకపోయేది, చెప్పలేకపోయేది. ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఎవరికి ఎదురు చెప్పకూడదు, నోట్లో మాట బయటకు రాకూడదు, కాలి బొటనవేలు సైతం గుమ్మానికి తగలకూడదు, ఎక్కడ పడితే అక్కడ నవ్వకూడదు, ఎవరి పక్కన కూర్చోకూడదు, ఎవరి వైపు అలా తల ఎత్తి చూడకూడదు, పెద్దలను గౌరవించాలి, చిన్నల మా చిన్నల మాటలను మన్నించాలి, ఒక దేవతలా పేరు తెచ్చుకోవాలి. ఇవే తల్లిదండ్రులు నేర్పిన గొప్ప జ్ఞానాలు. నిజమే కావచ్చు, ఆనాటి కాలంలో ఇటువంటి విషయాలు కుదిరి ఉండవచ్చు. కానీ మనసులో ఈనాడు నాకు రగులుతున్న భావాలను అనర్గళంగా గొంతెత్తి చెప్పాలనిపిస్తుంది. నన్ను బాధ పెట్టిన వారిని మాటలతోనే నరికేయాలనిపిస్తుంది. తను అనుభవిస్తున్న బాధలు ఎవరికి చెప్పాలో తెలియడం లేదు. కట్టుబాట్లు మంచివే, కానీ కట్టినట్లు చేసి కట్టుబాట్లు ఉచ్చులు గొంతుకు చుట్టేసి ఊపిరాడకుండా చేస్తుంటే నాకు ఊపిరి ఆడడం లేదని కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్న తన పరిస్థితికి ఏమీ మాట్లాడలేకపోతుంది. పదే పదే తన మనసు తన అంతరాత్మ సంధించిన ప్రశ్నలకు సదా సమాధానం చెప్పలేక అల్లాడిపోతుంది. ఏది నిజం అనేది తెలుసుకోరా, కనీసం అడగరా, తను చెప్పేది వినరా? ఒకవేళ తనపై అఘాయిత్యం జరిగిందని చెప్పుకోవడానికి అసలు ఎక్కడ ఎక్కడ ధైర్యం ఉంది తనకు? ఎవరిచ్చారు తనకు ఆ చనువు? అమ్మ ఒడిలో పడుకుని ఏడుస్తూ చెప్పుకోవాలి అంటే అవకాశమే లేదు. నాన్న గుండెల్లో తలదాచుకుని చెప్పుకోవాలంటే అసలు ఆ ధైర్యం చిన్నప్పటి నుంచి లేదు, కల్పించలేదు. అమ్మో నాన్నగారు వస్తున్నారంటూ భయపెట్టేది చిన్నప్పటి నుంచి తన తల్లి. పుట్టింట్లో శాశ్వతంగా ఉండే వీలు లేదన్నట్టుగా ముందే ఆడపిల్లను అన్నట్లు దూరంగానే చూశారు పెద్దవాళ్ళు. కనీసం తండ్రి పక్కన కూర్చుని ఆనందంగా మాట్లాడిన సందర్భాలు లేవు. అసలు తల్లికి తన మనసు ఏమిటో తెలియదు. చెప్పుకునే అవకాశం అమ్మ ఇవ్వలేదు. పెట్టింది తినాల్సిందే, ఆడదానివి, ఇది బాగోలేదు అది బాగోలేదంటే పెళ్ళయ్యాక వెళ్ళి గడ్డి తింటావా అంటూ ఉన్న అమ్మ మాటలు చెవుల్లో మారుమోగుతున్నాయి. అసలు ఆడపిల్ల అన్నట్లు ముందే ఆడపిల్ల మనసుకు కట్టుబాట్లు కట్టి బంధిస్తున్నారు. మానసికంగా వికసించే దారి ఇవ్వలేదు. అమ్మ, ఒక అవకాశం నాకు ఇచ్చి ఉండకూడదా నువ్వు? కనీసం నా మనసులో మాట వినటానికి కూడా సమయం లేదా నీకు అని తల్లిని తలుచుకుంటున్న సంఘవికి దుఃఖం ఆగలేదు. తన ఎదురుగా ఒక మనిషి ఉన్నారని, తను వచ్చిన చోటుని అన్నీ మర్చిపోయింది సంఘవి. ఆమె మనసులో చెలరేగుతున్న దావానంలోకి మళ్ళీ జారిపోయింది. సంఘవి వైపు చూసి భయపడింది అంశు. సతీష్ బయట డాక్టర్ మానస గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంటున్నాడు. అంశుకు భయమేసి, నా మాటలు మీకు ఏడిపించాయా, ఏడుపు తెప్పించాయా, క్షమించండి అన్నది భయంగా లేచి పైకి.
అయినా కూడా సంఘవికి దుఃఖం ఆగలేదు. అంశు బయటకి పరిగెత్తినట్టు వెళ్ళింది సతీష్ దగ్గరకు. సతీష్ క్షమించండి, నేను ఏదేదో మాట్లాడాను. మీ అక్కగారికి కోపం వచ్చిందా లేక ఏమో తెలియదు, విపరీతంగా బాధపడుతున్నారని భయంగా చెప్పింది. సతీష్ అక్కను గమనిస్తూ ఉన్నాడు బయట నుండి. తన చెంపలు తనే వాయించుకుంటూ ఏడుస్తూ ఉన్నది సంఘవి. అక్క మానసికంగా చాలా బాధగా ఉంది. తప్పనిసరిగా డాక్టర్ల దగ్గరకు వెంటనే తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు సతీష్. అంశు ఏమీ అనుకోకు, మా అక్క పరిస్థితి బాగోలేదు. నేను నీకు చెప్పలేను. అది వాళ్ళ అత్తవారింటి గొడవ. మానసికంగా చాలా డిస్టర్బ్ అయింది. తనను హాస్పిటల్కు తీసుకువెళ్తాను. నాకు ఉద్యోగం ఉంటే మీ అన్నయ్య గారిని అడిగి మెసేజ్ పెట్టు, లేకపోతే వదిలే అన్నాడు సతీష్. అంశుకి చాలా బాధ కలిగింది. ఎంతో సున్నితంగా సుకుమారంగా అందంగా ఉన్నారు సంఘవి. ఎందుకంతలా బాధగా ఉన్నారు? అసలు ఆడవాళ్ళని ఇలా హింసించేదే మగ వెధవ లేక అత్త చెత్తదాని పని. ఇంకేముంటుంది ఆడపిల్లకు బాధలంటే, అది పెళ్ళైన తర్వాత అత్త మొగుడు లేక ఆడబిడ్డలు. సతీష్ నాకు ఒకసారి చెప్పు, వెళ్ళి వాళ్ళందరినీ చంపేసి ఒకేసారి లాయర్ నోటీసుని తీసుకొచ్చి జామీన్ మీద విడుదల అవుతాను అనుకుంది అంశు చాలా కోపంగా. అక్క అంటూ దగ్గరకు వెళ్ళాడు. నన్ను ముట్టుకోకు సతీష్, నన్ను వెలివేశారు అందరూ. అమ్మా నాన్నలు కూడా నా మీద లేదురా సతీష్. నాకేదైనా ఇంత విషం తెచ్చిపెడతావా? నువ్వు చెబుతున్నావు మునుపటిలా ఆలోచించు అని. అసలు అలా ఆలోచన ఎలా వస్తుందిరా? ఇదివరకటి శరీరం కాదు, ఇదివరకటి మనసు కాదు. మనసులో ఉన్న మంచి ఆలోచనలు అన్నీ కూడా కాలిపోతున్నాయి. ఇక మిగిలింది నాకు భరించలేని వేదన అంటూ ఏడుస్తూ ఉన్నది సంఘవి. వెళ్తున్నానని చెప్పిన అంశు బయట నుండి సతీష్ గమనించకుండా అన్నీ గమనిస్తూనే ఉన్నది. ఆమె మనసుకు ఎంతో ఆవేదనగా ఉన్నది. ఆడవేళ ఆడవాళ్ళ ఆవేదన అస్సలు చూడలేదు అంశు. అక్క నువ్వు ఇలా మాట్లాడతావు అనుకుంటే నేను కూడా తీసుకురాను. నేనంటే నీకు ప్రేమ ఉంది అనుకున్నాను. అందుకే నాకున్న ప్రేమతో నిన్ను తీసుకువచ్చాను. నన్నే విషం తెమ్మని అడుగుతున్నావా? అంటే నన్ను నువ్వు అనుమానిస్తున్నావా? ఎవరి సంగతి ఆలోచించొద్దక్కా. ద్వేషించేవారి సంగతి ఎందుకు ఆలోచిస్తున్నావు? నిన్ను ప్రేమించే నా సంగతి ఎందుకు మర్చిపోతున్నావు? నువ్వు మునుపటి సంఘవిలాగా కూడా కాదు. ఎవరు ఎరగని సంఘవిలా నేను నిన్ను తీర్చిదిద్దుతాను. ఈనాడు నిన్ను తప్పుగా భావించిన ప్రతి ఒక్కరూ కూడా చెంపలు వేసుకునేలాగా చేస్తాను. నువ్వెందుకు నీ చెంపలు వాయించుకుంటున్నావు? అసలు నీ తప్పేముందక్క? బయలుదేరక్క, హాస్పిటల్లో చూపించాలి నిన్ను అన్నాడు సతీష్. వద్దు సతీష్, చూపించుకోలేను. ఏమని చెప్పను? బాధ ఏంటి అని అడుగుతారు. నా బాధ ఎలా చెప్పను? చెబితే పోగొట్టుకున్నవన్నీ తిరిగి తెచ్చిస్తారా? వచ్చే పనే అయితే వస్తానన్నది అన్నది సంఘవి. పోగొట్టుకున్న విషయం ఏమిటో, అసలు నిలబెట్టుకోవాల్సిన విషయం ఏమిటో అది కూడా డాక్టర్ గారు చెబుతారక్క అని సంఘవిని బలవంతంగా రెడీ చేస్తున్నాడు సతీష్. అది గమనించిన అంశు ముందే డ్రైవర్కి ఫోన్ చేసి కారు తీసుకురమ్మని చెప్పింది.
కార్తో బయట నిలబడి ఉన్న అంశు వైపు చూసి ఏమిటి అన్నాడు సతీష్. నేను అటువైపు వెళ్తున్నాను, వేరే వాళ్ళని కలవాలి. మీరు కూడా అటువైపే వెళ్ళాలి అంటున్నారుగా మీ అక్కని తీసుకుని, అందుకని వెయిట్ చేస్తున్నాను అన్నది అంశు. Thank you Anshu, నిజానికి ఇలాగే తీసుకువెళ్ళాలి ప్రస్తుతానికి అక్కను అనుకుని కారు ఎక్కబోతుండగా, హలో, నాకు డ్రైవింగ్ చేయడం రాదు, మీరు డ్రైవ్ చేయండి, మనిద్దరం అయితే పర్వాలేదు, మీ అక్క కూడా ఉంది కదూ అంటూ నవ్వింది అంశు. డాక్టర్ మానసాదేవి మానసిక వైద్య నిపుణురాలు, గైనకాలజిస్ట్. నమస్తే మేడం అంటూ లోపలికి వెళ్ళారు సతీష్, సంఘవి. అంశు, నాకు వేరే పని ఉంది, మళ్ళీ ఫోన్ చేయండి, నేను వెంటనే వస్తానని చెప్పి కావాలని వెళ్ళిపోయింది. సతీష్ సంఘవి విష్ జరిగిన విషయాలు మొత్తం కూడా సమీర్ చెప్పినట్టుగా ఒక పేపర్ మీద రాసి ముందుగా డాక్టర్కి అందేలా చేశారు. అవన్నీ ముందే చూశారు డాక్టర్ గారు. అర్థమైంది, నేను వైద్యం చేస్తానన్నట్లు సతీష్ వైపు చూసింది డాక్టర్ మానస నవ్వుతూ. మీరు బయటకు వెళ్ళి కూర్చోండి సతీష్ అన్నారు మానసాదేవి. చెప్పండమ్మా, మీ పేరేంటి అన్నారు మానసాదేవి. సంఘంలో మోసపోయిన ఒక ఆడదాన్ని మేడం, సంఘవిని అంటున్న సంఘవి కళ్ళల్లో నీళ్లు. అంటే అని ప్రశ్నించారు డాక్టర్. అన్ని విషయాలు తెలిసినా కూడా ఏమీ తెలియనట్టుగా అడుగుతున్నారు డాక్టర్ మానసాదేవి. మౌనంగా ఉన్న సంఘవి వైపు చూసి, మీరు ఒక పేషెంట్, నేను డాక్టర్ని. మీకున్న సమస్యలన్నీ కూడా నాకు చెప్పుకోవాలి మీరు అన్నారు డాక్టర్ మానసాదేవి. చెప్పుకుంటే తిరిగొచ్చే విషయాలు ఏమీ లేవు డాక్టర్, నా జీవితంలో నాకెవరూ లేరన్నది సంఘవి బాధపడుతూ. మరిప్పుడు మిమ్మల్ని హాస్పిటల్కు తీసుకువచ్చిన వారెవరు అన్నది మానసాదేవి. వాడు నా తమ్ముడు అంటున్న సంఘవి వైపు చూసి, అంత ప్రేమగా మిమ్మల్ని హాస్పిటల్లో చూపించాలని తెచ్చిన తమ్ముడు ఉండడంతో ఉండడం ఎంతో అదృష్టమైన విషయం సంఘవి. ఎంతోమంది అబలల ఆక్రందనలు అన్నీ కూడా ప్రతిరోజు చూస్తూ ట్రీట్మెంట్ చేస్తూ ఉన్న డాక్టర్ని నేను. నాకు తెలుసు మీ విషయంలో రక్తం పంచుకు పుట్టిన తమ్ముడు మిమ్మల్ని ప్రేమించడం అన్నిటికన్నా ముఖ్యమైన అదృష్టం. అదృష్టాన్ని మీరు మర్చిపోకూడదు. ముఖ్యంగా పోగొట్టుకున్న విషయాలను అప్పుడే వదిలేయాలి. అసలు ఏం పోగొట్టుకున్నాను అనేది కూడా విశ్లేషించుకోవాలి మీరు అన్నారు డాక్టర్ గారు. అటువంటి భయంకరమైన నిజాలను ఎలా వదిలేయాలి మేడం? ఏది నాకు ఇష్టంగా జరగలేదు మేడం అన్నది సంఘవి. సరే, మిమ్మల్ని ఒకసారి నేను టెస్ట్ చేస్తాను, కొన్ని విషయాలు అడుగుతాను, మీరు చెప్పవలసి ఉంటుంది అన్నారు డాక్టర్ మానసాదేవి. సంఘవిని పరీక్ష చేస్తున్నప్పుడు డాక్టర్ మానసాదేవి సంఘవిలో ఉన్న అసలైన మిస్టేక్ని గమనించారు. బయట వెయిటింగ్ రూమ్లో కూర్చున్న సతీష్కి ఇంచుమించు అన్ని మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. సంఘవి, అసలు మీకు అందరికంటే ఎవరిష్టం అన్నారు డాక్టర్ గారు. చిన్నప్పటి నుంచి నాకు మా తమ్ముడు అంటే ఇష్టం. వాడంటే నాకు ధైర్యం. వాడు చెప్పిన మాట నాకు వేదం.
ఇప్పటికీ వాడి మాట వల్లే నేను ఇంకా బ్రతికి ఉన్నానన్నది సంఘవి. మీ భర్త మీద నీకు ప్రేమ ఉండేది కాదా అన్నారు మానసాదేవి. జీవితకాలం కలిసి ఉండాల్సిన బంధమని పెద్దలు అనడం వల్ల అది ప్రేమగానే అనుకున్నాను ఇన్నాళ్ళు సంఘవి. మీరు శారీరకంగా మానసికంగా బాధపడ్డారా అన్నది మానసాదేవి. అంటే అన్నట్లు చూసింది సంఘవి. బాధపడ్డాను. నన్ను ఒకరు బలవంతంగా దోచుకుంటే బాధపడ్డాను అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది సంఘవి. మీలో నాకు ఫ్రిజిడిటీ లక్షణాలు ఇంకా కనిపిస్తున్నాయి. అంటే పుష్పించని పుష్పంలాగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అంటే స్త్రీ పురుషుల సంగమానికి స్త్రీకి మనసు సిద్ధంగా లేనప్పుడు పురుషుడు తనంతట తాను బలవంతంగా అనుభవించడం జరిగింది మీ పట్ల. అందుకు మానసికంగా మీరు అస్సలు సంసిద్ధులు కాలేదన్న విషయం అర్థమవుతుంది. అదే కదూ మీరు బాధపడింది అన్నారు మానసాదేవి. మౌనంగా ఆశ్చర్యంగా వింటూ ఉన్నది సంఘవి. నాకు తెలిసి మూడు నెలల కాలంలో మీ వివాహమైన తర్వాత మీరు ఏ రకమైన పూర్తి సెక్స్ ఫీలింగ్స్ని పొందకుండానే మిమ్మల్ని అమానుషంగా అనుభవించినట్లు మీ భర్త నాకు అనిపిస్తుంది. మీ మనసు సంసిద్ధం చేయలేదు అతను. అతనికి ఉన్న తొందర, అతని కోరిక బలం, అతనిలోని మొగతనంతో కూడిన గర్వం కూడిన బలవంతపు కలయిక తప్పితే మీరు అతనితో ఏ విధంగానూ సుఖపడలేదు. మీలో స్త్రీతత్వం అసలు వికసించలేదు అంటున్న డాక్టర్ వైపు ఆశ్చర్యంగా చూసింది సంఘవి. అది మీకెలా తెలుసు డాక్టర్ అన్నది సంఘవి ఏడుస్తూ. చాలా ముందు పురుషులు చేసే తప్పే ఇది. అసలు భార్య మనసు సిద్ధంగా ఉందో లేదో అన్న విషయం వారికి తెలియదు. కాఫీ ఆస్వాదించినట్టుగా వారి ఆనందాన్ని వారు చూసుకునే పురుషులు చాలామంది ఉన్నారు ఈ సమాజంలో. ఎదుట వ్యక్తి బాధపడుతుందో లేదో గ్రహించే తత్వం కూడా వారిలో ఉండదు. ఆ సమయంలో బాధతో కూడిన కంటనీరు తప్ప ఆనందంతో కూడిన అద్భుతమైన కన్నీరు అనేది తెలియలేదు మీకు. నిజమే కదూ అన్నారు మానసాదేవి. అవునన్నట్లు తలూపింది సంఘవి. మీరు వ్యక్తిగతంగా సున్నితమైన మనస్కులు. బయట ప్రపంచానికి కానీ తెలియని విషయాలకు కానీ బిగుసుకుపోయే తత్వం ఉన్నవారు. వయసు పెరిగింది తప్ప మీ మనసు పరిపక్వత చెందలేదు. దానికి తగ్గట్టు ఒక మూర్ఖమూర్తి భావించిన రూపం మీకు భర్త అయ్యేసరికి మీలోని పరిపక్వతను పెంచలేకపోయారు. మీలోని సహజ స్త్రీతత్వాన్ని బయటకు తీసుకురాలేకపోయారు మీ భర్త. అందువల్ల మీరు మానసికంగా బాధను అనుభవిస్తూనే ఉన్నారు. అదెవరికీ చెప్పుకోలేక ఆవేదన చెందుతున్నారు. అవును, స్త్రీకి సెక్స్ గురించి మాట్లాడే ధైర్యం లేదు.
ఇప్పటికీ చాలా వరకు కుటుంబాల్లో కట్టుబాట్లలో మసలిన స్త్రీకి స్వేచ్ఛ లేదు ఈ విషయంలో. కొంత మారినా ఇంకా కొంత అలాగే ఉండిపోయింది. నేడు వస్తున్న నాగరికత అలవాట్లు కావచ్చు, అతివేషాలున్న సినిమాలు కావచ్చు, కథలు కావచ్చు, మరింకేదైనా కావచ్చు ఈ విషయంలో ఒక పెద్ద అధ్యాయమే జరిగింది. స్త్రీ సుఖపడింది, భావప్రాప్తి చెందిందన్న విషయం గమనించని పురుషుడితో సంగమం భయంకరంగా ఉంటుంది నీలాంటి సున్నితమైన మనసున్న అమ్మాయిలకు. నీలాగే ఎంతో మంది అనుభవిస్తున్నారు సంఘవి, ఇది నువ్వే కాదు అంటున్న డాక్టర్ గారి మాటలకు ఎంతో వివరంగా ఆలోచిస్తూ ఉన్నది సంఘవి. నీకు అనారోగ్యం ఏమీ లేదు. మానసికంగా ఏదో కోల్పోయానని అనుకుంటున్నావు. కానీ నువ్వు భర్తతో కూడా పొందినది ఏమీ లేదు అన్న విషయాన్ని మర్చిపోతున్నావు. బలవంతంగా లాక్కున్నట్టు అయిపోయింది నీ మనసులోని భావాలను. నీ సున్నితమైన మనస్సును గాయపరిచింది. నీ భర్త ఒక పశు మనసు తత్వం ఉన్న మగాడే తప్ప మనసెరిగి మనసు తనువులకం ఏకం చేసే సరైన తోడు మాత్రం కాదు అంటున్న డాక్టర్ మానసాదేవి వైపు అలానే చూస్తూ ఉంది. ఇన్నాళ్ళు తన మనసులోని ప్రశ్నలకు ఎవరిని అడిగి ఎవరిని అడగలేని ప్రశ్నలకు సమాధానం లభిస్తుంది. నా మనసులో రేగిన మొదటి ప్రశ్నకు సమాధానం దొరికింది. నాలాగా ఎందరో ఉన్నారా అని ఆశ్చర్యంగా ఆలోచనలో పడింది సంఘవి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.